స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 53వ సర్గ. రాముని అరణ్యవాసములో మొదటి రోజు సాయంకాలం అయ్యింది. రాముడు సాయం సంధ్యను పూర్తి చేసుకొని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. లక్ష్మణుని చూచి ఇలా అన్నాడు: ఓ లక్ష్మణ, మన వనవాసములో ఒంటరిగా మొదటి రాత్రి గడపబోతున్నాం. సీత నిద్రపోతుంటే నువ్వు నేను రాత్రిళ్ళు ఆమెను రక్షించాలి. ఆకులతో మనకు పడకలు సిద్ధము చేయుము అని అన్నాడు. లక్ష్మణుడు అదే ప్రకారము చెట్ల ఆకులతో మెత్తని పడకలు సిద్ధం చేశాడు. వాటి మీద పడుకున్నారు రామలక్ష్మణులు. సీత నిద్రపోయింది. రామలక్ష్మణులకు నిద్ర పట్టలేదు. లక్ష్మణునితో రాముడు ఇలా అన్నాడు: లక్ష్మణ, మన తండ్రి దశరథునికి రాత్రులు నిద్ర పడుతుందంటావా? భరతుడు రాగానే రాజ్యము కోసం కైక మహారాజుని చంపివేయదు కదా. ఏం చేస్తాం? మహారాజు కామంతో భార్యకు లొంగిపోయాడు. అందరినీ దూరం చేసుకున్నాడు. ఇప్పుడు ఆయనకు ఏం జరిగినా అడిగే దిక్కు లేదు. మన మహారాజు చేసిన పని చూస్తుంటే ఆయన అర్ధకామముల్లో కామానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్టు కనపడుతూ ఉంది. అర్ధమును వదిలి కామమునికే ప్రాధాన్యము ఇచ్చేవాడు ఎల్లప్పుడూ చిక్కుల్లో పడతాడు అనడానికి మన మహారాజే ఉదాహరణ. అయినా కానీ లక్ష్మణ, లోకంలో ఎంత తెలివి తక్కువ వాడైనా భార్య మాట విని కొడుకును దూరం చేసుకుంటాడా? కానీ మన మహారాజు అలా చేసుకున్నాడు. పోనీలే, భరతుడు తన భార్యా సమేతంగా అయోధ్య రాజ్యమును ఏలగలడు, రాజ్యసుఖాలు అనుభవించగలడు. ఎందుకంటే మహారాజు వృద్ధాప్యంతో మరణిస్తాడు. అగ్రజుడినైన నేను అడవులలో ఉన్నాను. ఇంకా భరతునికి అడ్డేముంది? హాయిగా రాజ్యం చేసుకుంటాడు. నాకు ఒకటి అనిపిస్తూ ఉంది, కేవలము మన మహారాజును చంపడానికి, నన్ను అడవులకు పంపడానికి, భరతుణ్ణి అయోధ్యకు రాజును చెయ్యడానికి కైక మన ఇల్లు చేరిందా అని నాకు అనుమానంగా ఉంది. లేకపోతే ఈ విధంగా వరాలు కోరడం ఏమిటి? అవి మహారాజు ఇస్తాను అనడం ఏమిటి? నేను అడవుల పాలు కావడం ఏమిటి? అంతా వింతగా ఉంది కదూ. లక్ష్మణ, ఇప్పుడు మన మహారాజు కైక మాటకు అడ్డు చెప్పడం లేదు కదా. అది సాకుగా తీసుకొని కైక మన తల్లులను బాధ పెట్టదు కదా. లక్ష్మణ, నా వలన నువ్వు, నీ తల్లి సుమిత్ర బాధలు పడటం ఎందుకు? రేపు ఉదయమే నువ్వు అయోధ్యకు తిరిగి వెళ్ళు. నీ తల్లిని కైక నుండి రక్షించుకో. నేను నా వెంట సీత అరణ్యవాసము చేస్తాము. నువ్వు వెళ్ళి నా తల్లి కౌసల్యను భరతునికి అప్పగించు. భరతుడు ధర్మము తెలిసినవాడు, నా తల్లికి ఏ అపకారము చెయ్యడు. ఆ ప్రకారంగా నువ్వు నా తల్లిని కైకబారి నుండి రక్షించు. నా తల్లి కౌసల్య పూర్వజన్మలో ఎప్పుడో తల్లి బిడ్డలను దూరం చేసి ఉంటుంది. అందుకని ఈ జన్మలో తన బిడ్డలకు దూరం అయ్యింది. కొడుకులు పెరిగి పెద్దవారయ్యి తల్లులను సుఖపెడతారని ప్రతీతి. నేను పెరిగి పెద్దవాడినయ్యి నా తల్లిని సుఖపెట్టవలసిన సమయమున ఆమెకు దూరం అయ్యి ఆమెను దుఃఖపెట్టుచున్నాను. నేను నా తల్లికి ఒకే కొడుకును. నా తల్లి దుఃఖిస్తుంటే ఆమెకు నేను ఏమీ చేయలేకపోతున్నాను. నేను ఎంత పాపాత్ముణ్ణి! ఏ తల్లికి నా మాదిరి తల్లికి కష్టములు కలిగించే పుత్రుడు కలగకూడదు.
లక్ష్మణ, నేను తలుచుకుంటే ఒకే ఒక బాణంతో శత్రు సంహారం చేసి అయోధ్యను తిరిగి పొందగలను. కానీ ఇది నా వీరత్వాన్ని చూపడానికి సమయం కాదు అని ఊరుకుంటున్నాను. ఎందుకంటే లక్ష్మణ, నేను అధర్మానికి భయపడుతున్నాను. నాకు అధర్మంగా రాజ్యం పొందడం ఇష్టం లేదు. పైగా రాజ్యం కోసం అధర్మంగా ప్రవర్తిస్తే ఉత్తమ లోకాలు కలగవు కదా. ఈ విధంగా రాముడు పరిపరి విధములుగా చింతిస్తున్నాడు. రాముడు చెప్పిన మాటలన్నీ విన్నాడు లక్ష్మణుడు. రాముణ్ణి ఓదారుస్తున్నాడు. రామా, నీవు లేని అయోధ్య చంద్రుడు లేని ఆకాశము వలె కాంతిహీనంగా ఉంటుంది. అయినా ధీరుడు అయిన నీవు భీరువు వలె ఈ ప్రకారం దుఃఖపడటం మంచిది కాదు. నీవు దుఃఖపడి నన్ను సీతను కూడా దుఃఖపడేటట్టు చేస్తున్నావు. రామా, నిన్ను చూసి నేను సీత ఈ వనవాసము కష్టములు తృణప్రాయంగా అనుభవిస్తున్నాము. నీవు లేకపోతే మేము నీటిలో నుండి బయటకు తీసిన చేపల మాదిరి గిలగిలా కొట్టుకుంటూ ఉంటాము. నాకు నీవే సర్వస్వము. నీ తరువాతనే నా తల్లి, తండ్రి, అన్నదమ్ములు, బంధువులు, స్నేహితులు. తుదకు నిన్ను విడిచి స్వర్గమునకు వెళ్ళమన్నా వెళ్ళను. ఇది నా నిశ్చయము. కాబట్టి ఇంక నిశ్చింతగా నిద్రించు అని అన్నాడు లక్ష్మణుడు. లక్ష్మణుని మాటలతో కొంచెం ఊరట చెందాడు రాముడు. ఈ 14 ఏళ్లు వనవాసము లక్ష్మణుని సాయంతో సంపూర్ణం చెయ్యాలి అని అనుకున్నాడు. ఆ ఊహలతోనే నిద్రలోకి జారుకున్నాడు శ్రీరాముడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 53వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.